హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, వడ్రంగి పిట్ట, woodpecker అంటారు. వుడ్ పెక్కర్లో చాలా టైప్స్ ఉంటాయి. ఇప్పుడు మన వీడియోలో చూస్తుంది ఏంటంటే బ్లాక్ రంప్డ్ ఫ్లేమ్ బ్యాక్ అంటాము. ఈ బ్లాక్ రంప్డ్ ఫ్లేమ్ బ్యాక్ వచ్చేసి ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఎక్కువ, ఏషియాలో ఎక్కువ కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి చాలా అందంగా, చాలా బ్రైట్గా ఉంటాయి. తల మీద చూసారా, ఒకటి రెడ్గా ఎంత బాగుందో. వింగ్స్ చూడండి, గోల్డెన్ ఎల్లో కలర్. దాన్ని బ్లాక్ రంప్డ్ ఫ్లేమ్ బ్యాక్ అని ఎందుకు అంటారంటే బ్లాక్ బ్లాక్ ప్యాచెస్తో ఉంది కాబట్టి బ్లాక్ రంప్డ్ ఫ్లేమ్ బ్యాక్ అని చెప్పేసి అంటారు. ఇదేంటంటే ఈ బర్డ్ చెట్టు మీద స్టడీగా నుంచుంటుంది చాలాసేపు, బ్యాలెన్స్ చేసుకోగలదు అనమాట. కాళ్ళు చూసారా, రెండు కాళ్ళకి వేళ్ళులా ఉన్నాయి, రెండు ముందు వైపు రెండు వెనక వైపు. ఏంటంటే చెట్టుని గట్టిగా పట్టుకోగలదు, అది పట్టుకొని నుంచోగలదు అనమాట. ముక్కు చూడండి, ముక్కు ఎంత షార్ప్గా ఉంటుందంటే చెట్టు మీద ఉన్న బెరడు అంటాం కదా, దాన్ని కొట్టి కొట్టి లోపల ఉన్న యాంట్స్ కానీ ఏదైనా పురుగులు కానీ ఏమున్నా సరే అది తినడానికి ఆ బెరడు అంటారు కదా, దాన్ని కొట్టి పైన ఉన్న బెరడుని తీసేసి లోపల ఉన్న యాంట్స్ని తినేస్తూ ఉంటుంది అనమాట. లోపల టంగ్ చూడండి ఎంత పొడుగుగా ఉంటుందంటే అది ఒక్కసారి బయటకు అలా తీసి మనం చూసే లోపల అది టక్కుమని తినేస్తుంది అనమాట. ఇవి ఎక్కువ ఏంటంటే యాంట్స్ ఏదైనా పురుగుల్ని తినడం వల్ల మనకి యూజ్ ఏంటంటే ఫారెస్ట్ ఏరియాలో ఎక్కువ పురుగులు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. సో అన్ని పురుగులు పెరిగాయంటే అన్ని ఫారెస్ట్ నుంచి సిటీస్కి అన్ని చోట్ల వ్యాపించే అవకాశం ఉంటుంది. అదే ఇలాంటి వుడ్ పెక్కర్స్ ఇలాంటివి ఉండటం వల్ల ఏమిటంటే ఇవి ఇకోసిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. అంటే పురుగుల్ని అవి తింటాయి, వాటి వల్ల ఆ పెస్ట్ కంట్రోల్ అనమాట. అవి ఉండడానికి హోల్స్ లాగా ఏర్పాటు చేసుకుంటాయి కదా, పిల్లలు పెద్దగా అయిపోయాక హోల్స్ని వదిలేస్తాయి అన్నమాట. వదిలేస్తే వేరే పక్షులు వాటిని వాళ్ళ ఇల్లులాగా అవి మళ్ళీ తర్వాత అవి కూడా గుడ్లు పెట్టడము, పిల్లల్ని పెంచడము అవి యూస్ చేసుకుంటాయి, ఇది వేస్ట్ అవ్వకుండా. చాలా ఎండేంజర్డ్ అయితే ప్రస్తుతం కాదు, ప్రతి చోట ఎక్కువే ఉన్నాయి. బట్ మనము డిఫారెస్ట్రేషన్ చేయడము, చెట్లని కొట్టేయడము అలాంటివి చేస్తే ఈ పక్షులు అంతరించిపోయే అవకాశం అయితే చాలా ఉంది. ఒకసారి ఆలోచించండి, ఇవి అంతరించిపోయాయి అనుకోండి, మరి అవి చేసే పనిని న్యాచురల్గా పెస్ట్ కంట్రోల్ ఎవరు చేస్తారు చెప్పండి. సో న్యాచురల్ పెస్ట్ కంట్రోల్స్ కింద ఇవి మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.